సౌదీలో శ్రీకాకుళం జిల్లా వాసులు ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. వారి గోడును సిక్కోలు జిల్లాలో ఉన్న కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో వారంతా కన్నీరు మున్నీరవుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ముప్పై కుటుంబాల్లో ఈ రోదన వినిపిస్తోంది. టెక్కలి, పలాస, ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ద్వారా ముప్పై మంది యువకులు దగ్గర డబ్బులు తీసుకుని సౌదీలో ఓ కంపెనీకి ఒప్పందం తీసుకుని జిల్లాలోని కొందరిని అక్కడికి పంపించారు. అక్కడ రెండు నెలలుగా పని చేయించుకుని జీతాలు ఇవ్వకపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్నామంటున్నారు. డబ్బులు లేక జీతాలు ఇవ్వక ఆకలితో అలమటిస్తున్నామని వారు తల్లిదండ్రులకు ఫోన్ ద్వారా తెలిపారు. సమస్య పట్ల కేంద్ర రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ల దృష్టికి వెళ్ళింది. తమ వారిని సురక్షితంగా తీసుకురావాలని కోరారు.
జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి ఇబ్బందులు, చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ. శాలరీ అడిగాను సార్, శాలరీ అడిగితే మాకు శాలరీ కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మళ్ళీ అదే ఎవరికైనా ఒకరికి అడిగామనుకో, అడిగి అడుగుతానుండు ఇడిగి అడుగుతానుండు, తర్వాత బిల్లు అయితే ఇస్తాము, ఇది అది ఏదో చెప్తున్నారు. శాలరీ అడుగుతుంటే మాకు బెదిరించారు, తర్వాత ఫుడ్ కూడా ఆపేశారు.
సార్ మేము ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఎనగానే మాకు ఇండియాకి తీసుకెళ్ళినట్టు చూడండి సార్. మాకు శాలరీ లేవు, ఫుడ్ లేదు, ఏటి లేదు, రూములకు ఇబ్బందులు పడతాను. ఏది అడుగుతున్నా బెదిరిస్తున్నారు. రెండు నెలలు మూడు నెలలు శాలరీ నుంచి కానీ అడుగుతుంది ఇవ్వట్లేదు. లేదా డబ్బులు కట్టుకుని వెళ్ళండి, ఇండియా వెళ్తామంటే డబ్బులు కట్టుకుని వెళ్ళండి అని ఒక్కొక్కరికి పదిహేను వేలు రియాలు పెనాల్టీలు వేసేస్తున్నారు.
ఆ పెనాల్టీ దేనికోసం కట్టాలంటే ఎవరో చెప్పట్లేదు దేనికోసం కట్టాలని, అదే మాకు అర్థం కావట్లేదు. మేము వచ్చాం, మాకు ఖర్చు అవుతుంది ఫ్లైట్ టికెట్ గురించి, వీసా గురించి ఖర్చు అవుతుంది, అది దేనికోసం కట్టాలంటే ఎవరు చెప్పట్లేదు. మేమేదో చేసినలాగా మేమేదో అనలాగా ఇక్కడ చేస్తున్నారు మొత్తం. మేము కష్టపడి వచ్చాము ఇక్కడ, ఒక రూపాయి మిగులుతుందని, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అర్థం కావట్లేదండి మాకు. ఏజెంట్లు మాకు పంపించారండి. పంపించిన తర్వాత ఏజెంట్లు ఏదో చేస్తారంటే ఏజెంట్లు కూడా ఏం చేయట్లేదు. ఎవరు మట్టుకు పలకొండలు మాట్లాడుతున్నామని ఇక్కడ.
చూడండి, ఏజెంట్లు ఎంతవరకు అవుతుంది అని అంటున్నారు కానీ ఇంతవరకు ఏం పట్టించుకోవట్లేదు. సరేనా? మాకు అనగా ఇండియా రప్పించడం చూడండి.